ఉమ్మడి కడప జిల్లా నందలూరు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేపూరి వేణుగోపాల్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రగ్ మాఫియాపై మాట్లాడుతూ,
ఈరోజు గంజాయి రవాణా, డ్రగ్గు మాఫియా దీంట్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్గా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, నిరుద్యోగ తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ప్రైవేట్ కంపెనీలో జాబుల కోసం మన యువత పాకులాడుతూ ఉన్నారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కొత్త పరిశ్రమలు రాలే. వీళ్ళందరూ ఏం మాట్లాడకుండా ఉండేదానికి, వీళ్ళు మత్తులో దింపేదానికి ఒక వైకాపా ప్రభుత్వం డ్రగ్ మాఫియా తీసుకొచ్చి టెన్త్ క్లాస్ నుంచి స్కూళ్ళలో కూడా ఈరోజు గంజాయి, డ్రగ్స్ దొరుకుతూ ఉన్నాయి. దీన్ని పూర్తిగా ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తూ ఉంది. వైజాగ్ను రాజధాని చేస్తానని చెప్పి డ్రగ్కు రాజధానిగా ఈరోజు వైజాగ్ తయారైంది. వాళ్ళు ఇప్పుడు మొత్తుకుంటూ ఉన్నారు వైజాగ్ ప్రజలు కూడా, మాకు ఈ రాజధాని వద్దు నాయనా, ఈ డ్రగ్గు ఈ వ్యవసాయం మాకు వద్దు, మీరు కబ్జాలు చేస్తూ ఉన్నారు అని మొత్తుకునే పరిస్థితి. ఈ యొక్క విజయసాయిరెడ్డి పూర్తిగా విజయసాయిరెడ్డి కనుసన్నల్లో ఈరోజు డ్రగ్ మాఫియా నడుస్తూ ఉంది. దానికి నిదర్శనమే నిన్న వైజాగ్లో దాదాపు వందల టన్నుల్లో చిక్కింది కొకైన్ కానీ డ్రగ్స్. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ బ్రాందీ షాపులు పెట్టి ఆయన సొంతంగా కంపెనీలు పెట్టాడు. ప్రెసిడెంట్ మెడల్ అని, స్పెషల్ స్టేటస్, భూమి భూమి బీర్లు ఇవన్నీ ఎప్పుడు లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యంలోనే డబ్బులు సంపాదించాలి, యువతను మద్యాన్ని బానిస చేయాలని చెప్పి ప్రభుత్వమే ఈరోజు మద్యం షాపులు పెట్టి మద్యం అమ్ముతూ ఉన్నారు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పావయ్యా నువ్వు? మద్యపాన నిషేధం చేస్తానన్నావు. ఆ మద్యపానం మీదనే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకొని దాదాపు ఇరవై ఏళ్ళుగా ఇరవై ఏళ్ళ పాటు మీకు డబ్బులు ఇస్తానని చెప్పి మద్యం మీదనే నువ్వు అప్పు తెచ్చుకున్నావే, నిన్ను ఏ విధంగా రాష్ట్రంలో ప్రజలు నమ్మాలి నిన్ను? ఇప్పుడు విచ్చలవిడిగా డ్రగ్స్ అంటే నిరుద్యోగుల్ని ఒక డ్రగ్స్ బానిస చేయాలి, బానిస నిరుద్యోగ యువత చదువుకోకూడదు, ఉద్యోగ అవకాశాలకు ప్రయత్నం చేయకూడదు, డ్రగ్గుకు అవకా అలవాటైపోయి మత్తులో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం ఉండాలి, నువ్వు ఒక్కడివే డబ్బులు సంపాదించుకున్న దురుద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడ చూసినా గంజాయి. ఏ రాష్ట్రంలో గంజాయి పట్టుకున్నా, ఏ రాష్ట్రంలో కుక్కైన పట్టుకున్నా అది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిందని చెప్పుకుంటా ఉన్నారు.
ఆంధ్ర రాష్ట్రం చెప్పుకునే ఈరోజు మేము సిగ్గుపడతా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకొని బాధపడతా ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలోని యువకులు, యువకుల తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించి ఆలోచించాలి. రాష్ట్రంలో మనకు కావాల్సింది పెట్టుబడులు కావాలి, రాష్ట్రంలో మనకు ఉద్యోగాలు కావాలి. ఉద్యోగం ఇచ్చే నాయకుడే చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసాం అనేక పరిశ్రమలు, తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. ఈరోజు ఒక్క పరిశ్రమను వచ్చిందా? ఆ భూమి భూమి బీర్లు తప్ప. స్పెషల్ మెడల్ అంట, గోల్డ్ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, ఇలాంటి రకరకాల మందు కంపెనీలు ఆయన కొత్తగా మందు కంపెనీలు తెచ్చుకున్నాడు. కానీ ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ అవకాశాలు ఇచ్చిన పాపాన పోలేదు. ఇప్పుడు కళ్ళబుల్ల కబుర్లు చెప్తా ఉన్నాడు, ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా మంచి నాయకుని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.